మాతృశ్రీ మహోదధిలో తరంగాలు, అధ్యాయం నలభై నాలుగు. అపాత్రదానం. రెండు నెలలు చికిత్స జరిగినా ఫలితం ఏమీ లేకుండా నరసింహారావు మరణించాడు. భారతత్తయ్యకు ఎన్ని భూత వైద్యాలు చేయించినా వ్యాధి నయం కాలేదు. ఒక రోజున ఇంకొల్లు నుండి నారపరాజు నల్లబ్బాయి గారు వచ్చి, ఇంకొల్లు పావులూరుల మధ్య ఆంజనేయస్వామి ఉన్నాడు, ఆయన చాలా మహాత్మ్యం కలవాడని, ఆ విగ్రహం వెలసినదని అందరూ చెప్పుకుంటున్నారని, వారికి కావలసిన వసతులు మేము చూపిస్తాము, అక్కడ సత్రం కూడా ఉన్నది పంపించండి అని చెప్పారు. ఆ మరునాటి రాత్రి భారతి అత్తయ్యకు ఆంజనేయస్వామి కలలో కనిపించగా ఆమె చిదంబరరావు తాతగారిని కలము కాగితము ఇవ్వమని అడిగింది. ఆయన తడుముకుంటూ వెళ్ళి కలము కాగితము తీసుకుని వచ్చి ఇచ్చి దీపం వెలిగించే ప్రయత్నంలో ఉండగానే అత్తయ్య ఐదారు పద్యాలు వ్రాసింది. దీప సహాయం లేకపోయినా చక్కగా వ్రాసింది. ఆ పద్యాలు తాతగారు చదువుకుని చాలా ఆనందపడి నల్లబ్బాయి చెప్పిందంతా నిజమేనని నమ్మారు. ఆ వర్ణన వ్రాస్తేనే ఇంత బాగుంది, అక్కడికి వెళ్ళి చూస్తే ఎంత బాగుంటుందో అనుకుని తప్పక పంపించడానికి నిర్ణయించుకుని అన్నపూర్ణమ్మగారిని లేపి ఆ పద్యాలు చదివి వినిపించారు. ఆమె కూడా తప్పక వెళ్ళవలసిందే అన్నది. మూడవ రోజున అమ్మను, బిజిబిళ్ళ రాఘవయ్య గారిని వంటవాణిని తీసుకుని చిదంబరరావు గారు, అన్నపూర్ణమ్మ గారు, భారతత్తయ్య ఆ పొలిమేర ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్ళి సత్రంలో కాపురం ఉండి అత్తయ్య చేత ప్రదక్షిణాలు ప్రారంభం చేయించారు. రెండు పూట్ల నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి మిరియాలతో పూటకు బిందెడు పానకం, ఐదు కొబ్బరికాయలు, తవేడున్నర సోలెడు వడపప్పు చేసి రెండు పూటలా సహస్రనామార్చన చేయించుకుంటూ ఇద్దరు బ్రాహ్మణులకు భోజనం పెడుతూ ఉన్నారు. నివేదన చేసిన ప్రసాదమైన ఇతరులకు పెట్టే అలవాటు సాంప్రదాయము లేవు. రోజు అమ్మ ఈ వడపప్పు అన్నీ అట్టి పెట్టుకుని ఇతరులు ప్రసాదంగా పెట్టినవి కూడా దాచుకుని అన్నీ కలిపి మధ్యాహ్న సమయంలో వంట బ్రాహ్మణుడైన రాఘవయ్య గారిని అడిగి చింతపండు, పచ్చిమిరపకాయలు, ఉప్పు తీసుకుని పచ్చడి రుబ్బి చెరువు కట్ట మీదను చింత చెట్టు క్రిందను కూర్చునే బాటసారులకు, పావులూరు నుంచి గుడ్డలు తొకటానికి వచ్చే చాకలి వాళ్లకు, అక్కడ పనిచేసే వాళ్లకు, అక్కడ ఉండి ప్రదక్షిణాలు చేసే బీదవాళ్లకు ఎందరికో పెడుతూ ఉండేది. ఒక రోజున భారతి పిన్నికి కాళ్ళు పిసుకుతూ పచ్చడి రుబ్బటానికి అమ్మకు అవకాశం లేకపోయింది. ఆ రోజున అనేకులు ఇంటికి వచ్చి అమ్మాయి గారున్నారా, అమ్మాయి గారున్నారా అని అడిగారు. ఆ రోజున బాపట్ల నుండి చిదంబరరావు గారు వచ్చారు. ఆనాడు ఆదివారం అయినందువలన వారు అమ్మ కోసం వచ్చేవారి సంఖ్యను చూచి ఆశ్చర్యచకితులై, మా అమ్మాయి పరపతి పెరిగిపోయిందే, పలుకుబడి ఎక్కువగా ఉంది ఈ ఊళ్ళో, నాకు కూడా ఇంతగా లేదు అనుకున్నారు. అంతలో పావులూరి చాకలి రామన్న అనే అతనొచ్చి తాతగారిని పిలిచి, అయ్యా, ఈ పూట అమ్మగారు లేకపోతే బువ్వలోకి పచ్చడి లేదు, బువ్వా లేదు. ఆ తల్లి రోజూ పళ్ళెం అన్నం పెట్టేది. పోనీ ఊరికే చూచైనా వెళ్తాము, అమ్మాయి ఎక్కడున్నదో పిలవండి అని అర్థించాడు. దగ్గరకు వేసి ఉన్న తలుపు తెరిచి అమ్మను చూపించారు. మంచం మీద కూర్చుని భారతత్తయ్యకు పాద సంవాహనం చేసే అమ్మ కనిపించింది. రామన్నకు ఆశ్చర్యము కష్టము కలిగి, కొంచెం బయటకు రా అమ్మా అని పిలిచాడు. అమ్మ గబగబా లేచి వస్తూ తాతగారు తెచ్చిన అరటిపండ్లు తీసుకుని రామన్న ఒడిలో వేసింది. క్షణంలో రామన్న రెండు కన్నులు నీటి కుండలైనాయి. ఆనందంతో వివసుడై అమ్మ రెండు చేతులు పట్టుకుని దగ్గరకు తీసుకుని చెక్కిళ్ళు పుణుకుతూ, ఇవాళ ఎంతమంది అల్లాడిపోయినారమ్మా అంటూ అమ్మను చంకనెత్తుకుని బయటకు తీసుకెళ్ళి, కాళ్ళు పిసుకుతుంటే నీ చేతులు నొప్పి పుట్టలేదు, అంత లేత చేతులు చూడు ఎంత కందిపోయినాయో అని అమ్మ అరచేతులు చూస్తూ బాధపడ్డాడు. మరి నేను మీకోసం రుబ్బే పచ్చడో, అందుకు చేతులు కందిపోవడం లేదు అన్నదమ్మ. నీవా అమ్మా పచ్చడి రుబ్బేది? అంత పచ్చడి నీవేనా రుబ్బేది? నీ ఒక్కదానివేనా? అయినా నీవా, నీవేనా? రామన్న గిలగిలలాడిపోయాడు. అంతలో రామన్న తమ్ముడు గోపన్న వచ్చి, నిజమే, అమ్మాయిగారే నూరటం అని ధృవపరిచాడు. అది కాదురా, కాస్తో కూస్తో నూరొచ్చు, అంత పచ్చడెక్కడ రుబ్బుతుంది? రామన్నకు బాధ కంటే ఆశ్చర్యం ఎక్కువైంది. నిన్న చూచాను, రోటి నిండా చాలా పచ్చడి ఉంది, పత్రంతో కూడా అమ్మాయిగారు కూడా తిరుగుతూ ఉంది. అప్పుడు అమ్మాయిగారిని చూస్తుంటే భలే ముద్దొచ్చింది అని సాక్ష్యం చెప్పాడు గోపన్న. అంతలో పనిమనిషి అంకమ్మ వచ్చి, ఇవాళ బువ్వకు చంపారమ్మా అన్నాడమ్మతో. రామన్న అంకమ్మను ఆశ్చర్యంగా చూస్తూ, నీకు అట్లాగే ఉన్నది, అందరికీ అంట్లు తోముతావు కదా, ఎవరూ ఇంత ముద్ద పెట్టరు, నీవు కూడా అన్నానికి బాధపడాలి అని అడిగారు. పొరుగుళ్ళ నుంచి బియ్యం తెచ్చుకుంటారు గదూ, పనిచేసినందుకు డబ్బులు అణా ఎక్కువైనా ఇస్తారు గాని అన్నం మాత్రం మెతుకైనా పెట్టరు. అన్నం మిగిలితే రాత్రి వారే తింటారు. మా తల్లి ఎంతమంది కడుపుల్లో మంట చల్లారుస్తున్నదో అన్నపూర్ణమ్మ తల్లి అన్నాడు రామన్న గద్గద స్వరంతో. ఇప్పుడే ఇట్లా ఉంది, ముందు ముందు ఎట్లా ఉంటుందో గోపన్న ఊహా విహంగం భవిష్యదాకాశంలో విహరించింది. అంతలో అన్నపూర్ణమ్మగారు అక్కడికొచ్చి, ఎక్కడికెళ్ళావు? భారతి పిన్ని కాళ్ళు పిసకమంటే ఏమిటక్కడ నీవు నిల్చొని చేసే పని అని అమ్మను మందలించింది. ఆ మాటలు చిదంబరరావు గారు విని, భారతి స్నానం చేసి ప్రదక్షిణాలు వెళ్లే వేళ అయింది కదా, అమ్మాయి ఇందాకటి నుండి పిసికిందాయి. అయినా పిసికితే నొప్పులు తగ్గుతాయా? అన్నం తిన్నావా లేదా అని ఒక్కరూ అడగరు. పనులు మాత్రం అందరూ శాసిస్తారు. చెట్టున కోసుకు వచ్చినట్లుగా ఉన్నది అని నొచ్చుకున్నారు. ఆ మాటలు రాఘవయ్య గారు విని, బాగా చెప్పారు అన్నారు మెల్లగా, చిదంబరరావు గారికి వినపడేటట్లుగాను అన్నపూర్ణమ్మ గారికి వినపడకుండాను. అమ్మ ఏమీ మాట్లాడకుండా వచ్చి భారతి అత్తయ్య పాదాల వద్ద కూర్చున్నది. అది కాఫీ వేళ. అందరికీ కాఫీలు ఇవ్వబడ్డాయి. కానీ అమ్మకివ్వలేదు. ఏమమ్మా, నీవు కూడా తీసుకో అన్నారు చిదంబరరావు గారు అమ్మను. నాకు అలవాటు లేదు తాతగారు, కాఫీ సహించవు. నీకు సహించవా? వాళ్ళు ఇవ్వరా? ఒక రోజుని ఇవ్వవస్తే వద్దన్నట్లున్నాను. అప్పటి నుండి వాళ్ళు అడగరల్లే ఉంది. చిదంబరరావు గారికి నవ్వాగింది కాదు ఆ సమాధానానికి. గ్లాసులో కాఫీ చిందిపోయేటట్లు నవ్వి, రెండూ సందిగ్ధంగానే ఉన్నాయి, ఇప్పుడు నేనిస్తాను త్రాగు అని గ్లాస్ అందించారు. అమ్మ కాఫీ అందుకుని త్రాగింది. అన్నపూర్ణమ్మ గారికి కష్టం కలిగి, దీనికి అన్ని చంద్రమౌళి వారి పోలికలు వచ్చినాయి అన్నది. ఆ పోలికలు వస్తే బాగుపడేది అన్నది భారతత్తయ్య. తల్లి కూతుళ్ళిద్దరూ కొద్ది కాలం అమ్మ పోలికల గురించి వాదించుకున్నారు. మనవ వారి పోలికలు వచ్చాయని భారతత్తయ్య, చంద్రమౌళి వారి పోలికలు వచ్చాయని అన్నపూర్ణమ్మగారు తరుచుకుంటుంటే, నాకు ఎవ్వరి పోలికలు రాలేదు, మా అమ్మ నాన్న పోలికలు వచ్చినాయి అన్నదమ్మ. చిదంబరరావు తాతగారు పక్కపక్క నవ్వి, పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చిందంటారు, ఇదే కాబోలు. ఇది అట్లా లేదు, పిల్లిపోరు పిల్లిపోరు పిట్ట తీర్చింది, రెండు వైపులా పిల్లులను చేసింది అని చమత్కరించారు. ప్రొద్దుగూకింది. రామాచార్యులు గారు వచ్చారు. భారతమ్మ, త్వరగా స్నానం చేసి రావమ్మా, పూజ చేయిస్తాను అని అమ్మ వంక చూచి, ఈ అమ్మాయిని గురించి చాలా ప్రత్యేకంగాను ప్రశస్తంగానూ చెప్పుకుంటున్నారండి. ఈ అమ్మాయికి బీదలంటే చాలా ప్రేమట, అందరికీ అన్నము పచ్చళ్ళు దానం చేస్తుందట. అందుకని మా ఊరి చాకళ్ళు చాలా ఎక్కువగా చెప్పుకుంటున్నారు. అదీగాక అమ్మాయి ముఖంలో చక్కటి వర్చస్సున్నది, ఆ వర్చస్సులో ఎంతో ప్రశాంతతున్నది అని స్తోత్రం ప్రారంభించారు రామాచార్యులు గారు. భారతత్తయ్య స్నానానికి వెళ్ళింది. ఎవరు ఎట్లా భావిస్తే అట్లా మూర్తి భవిస్తుంది ఆ తేజస్సు. మొన్నటి వారం నేనొచ్చినప్పుడు కొండారెడ్డి అనే కుర్రవాడు ఇక్కడున్నాడు. ఇప్పుడు లేనట్లున్నాడు. వాడు నాతో అన్నాడు, తాను ఉపాసించే ఆంజనేయ స్వామి అమ్మాయిలా కనపడుతూ ఉంటాడని. ఆ అబ్బాయి మాటలు నమ్మటానికి అనేక నిదర్శనాలు కూడా చెప్పాడు అన్నారు చిదంబరరావు గారు.
అదంతా ఏమో కానివ్వండి, ఆ అమ్మాయి దగ్గర చిన్నపిల్ల లక్షణాలేమీ లేవు. మొన్న క్షయరోగి ఒకడు చేతిలో డబ్బు లేక చాలా దూరం నుండి నడిచొచ్చాడు. ఆ రోజున అతని చరిత్రనంతా విని అతని వద్ద ఒంటరిగా చాలాసేపు కూర్చుంది. తర్వాత విచారిస్తే తన మెడలో ఉన్న కాసులు రెండు తీసి ఇచ్చిందని తెలిసింది. అతను ఇవి దొరికినాయి అంతే చాలని ప్రదక్షిణాలు కూడా మానుకొని వెళ్ళిపోయాడు. అమ్మాయికి చిన్నతనం కదూ, పాత్ర ఎరిగి దానం చేయటం తెలీదు అన్నారు రామాచార్యులు గారు. ఒక్క క్షణం వృధా కాకుండా వెంటనే అమ్మ అందుకుని, మీకు రోజు ఇక్కడ భోజనం పెట్టడం పాత్ర తెలిసిన దానమేనా? అర్చకుల స్థానం ఎంతో ఉన్నతమైనది. మీరు దైవానికి ప్రతినిధులు కనుక ప్రజలకు ఆదర్శవంతంగా వ్యవహరించాలి. అటువంటిది ఆ విగ్రహాలను చాటు చేసుకుని నిగ్రహం లేకుండా ప్రవర్తిస్తున్నారు. నీ విషయం చెప్పు. నీకు అక్కలు చెల్లెళ్ళు అమ్మ లేరు? ఇతర స్త్రీలను ఎట్లా చూడాలి? దైవాంశ కలవారని భావించే మీరే ఇట్లా దిగజారితే ఇక సామాన్యమైన మనుషుల సంగతి ఆలోచించేదేమున్నది అని గబగబా అడిగింది. ఏమిటమ్మా కోప్పడుతున్నావు అని చిదంబరరావు గారు అడిగారు. అది కాదు తాతగారు, ఎవరికి వారు వారి సంగతి మరిచిపోయి లేక వారి సంగతి వదిలిపెట్టి మిగతా వారిని మాత్రమే దృష్టిలోకి తీసుకుని నిర్ణయాలు చేస్తారు. ఎవరిని వాళ్ళు విమర్శించుకోవటం వివేకం, ఇతరులను విమర్శించటం అవివేకం. నేను ఎవరికి ఏమిచ్చినా అది దానం అనుకోవటం లేదు. వారి వస్తువే నా దగ్గర ఉన్నది, వారిది వారికి ఇస్తున్నాను అనుకుంటున్నాను. అందులో నా వదాన్యత లేదు, ఔదార్యము లేదు. అటువంటిదేదైనా ఉన్నదనుకుంటే వారి యోగ్యతాయోగ్యతలు, అర్హతార్హతలు, పాత్రతాపాత్రతలు విచారించాలి. వారిది వారికి ఇవ్వటంలో వారి మంచి చెడ్డల ప్రశ్నతో సంబంధమేమున్నది? ఒకవేళ నేనే ఇస్తున్నానని మీరు అనుకుంటే నాకు వారి అవసరమే కనిపిస్తుంది, కానీ వారి అర్హత ప్రసక్తి రాదు. మా అమ్మ ఉపన్యాసం ఇస్తున్నదే అన్నారు చిదంబరరావు గారు. ఇక ఆ మాటలు వినలేక రామాచార్యులు గారు, నేను వెళ్ళి వస్తానండి, డొక్కలో నొప్పి ఎక్కువగా ఉన్నది, అమ్మాయి గారిని నామాలు చెప్పుకుని పూజ చేసుకునమని చెప్పండి అని కోరారు. శుభం అన్నదమ్మ. సరే వెళ్ళిరా అన్నారు చిదంబరరావు గారు. భారతత్తయ్య స్నానం చేసి వచ్చి పూజ చేసుకున్నది. అప్పటికి భారతత్తయ్య ప్రదక్షిణాలు ప్రారంభించి ఇరవై ఐదు రోజులైంది. వచ్చినప్పటికంటే అప్పటికి ఆమె ఆరోగ్యంలో కొంత సుగుణం కనిపించింది. ఎట్లాగో ఆ పదిహేను రోజులు అంటే మొత్తం నలభై రోజులు పూర్తి చేసుకుని బాపట్ల వెళదామనుకున్నారు వారు. తెల్లవారగానే చిదంబరరావు గారు బాపట్ల వెళ్ళారు. అధ్యాయం నలభై నాలుగు అపాత్ర దానం సమాప్తం. జయహో మాత.